ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే jubilee hills కాంగ్రెస్ అభ్యర్థిగా ranjith reddy అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు jubilee hills ఉప ఎన్నిక ఏ స్థాయిలో తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతుందో కూడా మనకు తెలుసు. ఎందుకంటే ఇది అంతా కూడా అన్ని పార్టీలు పోటాపోటీగా తీసుకున్నాయి jubilee hills ఉప ఎన్నికను. నిజానికి ఒక అభ్యర్థి చనిపోతే ఏదైనా కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగానో ఎంపీగానో రిప్రజెంట్ చేస్తూ ఆ అభ్యర్థి ఏదో ఒక రూపంలో చనిపోతే నిజానికి సాంప్రదాయం ప్రకారం ఆ అభ్యర్థి చనిపోయిన స్థానానికి పోటీ పెట్టకూడదు మిగతా పార్టీలు, అపోనెంట్లో ఉన్న పార్టీస్. నిజానికి ఆ ప్రొవిజను అధికారికంగా లేకపోయినప్పటికీ కూడా చట్టంలో అటు అసెంబ్లీలో కానీ ఇటు చట్టసభల్లో కానీ, బట్ అది సాంప్రదాయంగా పార్టీలు ఎప్పటి నుంచో కూడా దాన్ని పాటిస్తూ ఉన్నాయి. తమ అపోనెంట్ పార్టీస్ అభ్యర్థి చనిపోతే ఆటోమేటిక్గా ఆ అభ్యర్థికి పక్కనే ఉన్న సన్నిహితులుగా ఉన్న వాళ్ళకో లేకపోతే ఆ కుటుంబానికోనే ఆ టికెట్ దక్కుతుంది. అందుకని ఒక సానుభూతి మీద ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా పోటీకి ముందుకు రారు. అందుకే ఆ ప్రొవిజన్ ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి పార్టీలన్నీ ఎప్పటి నుంచో. సో తెలుగు రాష్ట్రాల్లో పర్టికులర్లీ ఆ సాంప్రదాయం కొనసాగుతూనే వస్తుంది. అయితే ఇలాంటి సాంప్రదాయానికి తిలోదకాలు ఇచ్చిన క్రెడిట్ మాత్రం ఫస్ట్ కేసీఆర్కి, ఆ తర్వాత నంద్యాల ఉప ఎన్నిక రూపంలో జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుంది. సో అందుకనే పార్టీలన్నీ కూడా ఈరోజు ఏ ఎన్నిక వచ్చినా మరణించిన అభ్యర్థి అదొక సెంటిమెంట్ కేంద్రంగా వాళ్ళు చూడట్లేదు. ఒక సీటు ఎక్స్ట్రా వచ్చి తమ ఖాతాలో పడుతుంది కదా అనే ఆలోచనతోనే ఆ పార్టీలన్నీ కూడా చూస్తూ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. అందుకే ఈరోజు ఎక్కడా కూడా ఒక సానుభూతిని ఉప ఎన్నికలు అలాంటి ఫ్యాక్టర్ ఎక్కడా మనకు పనిచేయట్లే. మొన్న మనం చూసాం కూడా లాస్య మరణం తర్వాత ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఎలా సీటును కంటోన్మెంట్ సీటును కైవసం చేసుకుంది అనేది కూడా మనకు తెలుసు. సో అలాగా ఈరోజు jubilee hills ఉప ఎన్నిక, మాగంటి గోపీనాథ్ మరణంతో ఈరోజు jubilee hills ఉప ఎన్నిక అనివార్యమైంది. మాగంటి గోపీనాథ్ తన కెరీర్ టీడీపీతో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన టీడీపీలో గెలిచి బీఆర్ఎస్కి వచ్చారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఆయన ఎమ్మెల్యే కూడా కావడం జరిగింది. మొన్నట మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అధికారంలోకి వచ్చిన సమయంలో ఆయన స్టార్టింగ్లో కాంగ్రెస్లోకి వెళ్తారని ప్రచారం జరిగినా బట్ ఆయన బీఆర్ఎస్లోనే ఉంటూ వచ్చారు, కేసీఆర్కి వెరీ లాయల్గా ఆ ఫ్యామిలీకి. ఇక అక్కడి నుంచి చూస్తే ఆయన అనారోగ్య కారణాలతో ఇటీవలే మరణించారు కాబట్టి ఈరోజు jubilee hills స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే త్వరలోనే అంటే ఆల్మోస్ట్ అంటే నెక్స్ట్ ఇయర్ కనుక్కోవచ్చు మనం, డిసెంబర్ తర్వాత జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే ఇది జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఒక ప్రీ పోల్గా కూడా పార్టీలన్నీ భావిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ వైపు నుంచి చూస్తే అధికారంలో ఉన్నారు, ఆల్రెడీ కంటోన్మెంట్ సీటుని కైవసం చేసుకున్నారు వాళ్ళు. గత ఎన్నికల్లో చూస్తే వాళ్ళకి సిటీ పరిధిలో jubilee hills కానీ దగ్గర నుంచి మనం చూసుకుంటే శేర్లింగపల్లి దాకా ఒక్క సీటు కూడా కైవసం చేసుకోలేకపోయింది కాంగ్రెస్. సో అందుకే ఈరోజు రేవంత్ రెడ్డి jubilee hills ఉప ఎన్నికని చాలా ప్రెషియస్గా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎలాగైనా jubilee hills మీద కాంగ్రెస్ జెండా ఎగరేయాలని నేను భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో అజారుద్దీన్ అక్కడ నిలబడితే అజారుద్దీన్ ఓడిపోయారు మాగంటి చేతిలోని. సో అక్కడి నుంచి మనం చూస్తే ఈ రోజున బీజేపీ విషయానికి వచ్చినట్లయితే సిటీలో తమకు పట్టుంది కాబట్టి ఎలాగైనా jubilee hills ఉప ఎన్నిక తమ ఖాతాలో పడుతుంది సీట్ అని కూడా బీజేపీ భావిస్తూ ఉంది. దట్టు ఇక్కడ ఆల్రెడీ కిషన్ రెడ్డి పక్కన పెట్టి రామచంద్రరావుకి ఈరోజు అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు కాబట్టి తను తాను అధ్యక్షుడిగా ఎంత ఎఫెక్టివ్గా ఉన్నాను, ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నానని ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. అందుకే ఈరోజు jubilee hills మీద బీజేపీ కూడా అంతే సీరియస్గా ఫోకస్ పెట్టింది. గతంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో నలభై రెండు సీట్లు కైవసం చేసుకున్న, ఆ స్థానాలు కైవసం చేసుకున్న క్రెడిట్ కూడా బీజేపీకి ఉంది కాబట్టి ఈరోజు ఎలాగైనా ఆ సీటు కైవసం చేసుకోవాలనుకుంటా ఉన్నారు. అందుకే అక్కడ చూస్తే వీరపనేని పద్మ దగ్గర నుంచి లంకాల దీపక్ దాకా అనేక మంది పేర్లు ఈరోజు తెర మీదకి వస్తూ ఉన్నాయి. లేటెస్ట్గా నందమూరి సుహాసిని బీజేపీలోకి రాబోతున్నారు, ఆమెకి ఆ టికెట్ ఇస్తారని ఇంకొక ప్రచారం కూడా ఉంది. ఇక అక్కడి నుంచి మనం చూస్తే బీఆర్ఎస్, యాక్చువల్గా నిజానికి ఈరోజు బీఆర్ఎస్దే ఆ సీటు. అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి ఆయన చనిపోయారు మాగంటి గోపీనాథ్. ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ భార్య సుజాతకి ఆ టికెట్ని బీఆర్ఎస్ అనౌన్స్ కూడా చేసింది ఇప్పటికే అధికారికంగా. వాళ్ళ కుటుంబ సభ్యులకి అనుకున్నారు, వాళ్ళ భార్యకి ఆ టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆవిడ కూడా ఆల్రెడీ గ్రౌండ్లోకి దిగి తన హస్బెండ్ తరపున పూర్తి స్థాయిలో ఆ బాధ్యతను తీసుకొని మరీ ప్రచారం చేస్తూ ఉన్నారు సెంటిమెంట్ కేంద్రంగా. ఇక ఇటు ఈరోజు బీజేపీ ఫోల్డ్లోనే ఆల్రెడీ జనసేన, టీడీపీ ఏపీలో ఉన్నాయి, ఫో ఎన్డీఏలోనే. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ అభ్యర్థికి వాళ్ళు తెలంగాణలో మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా కొంతమేరకు జూబ్లీ హిల్స్లో ఉంది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ కూడా కీలకం కాబోతుంది. సో బీజేపీ అందుకని ఈరోజు చాలా ధీమాతో ఉంది. టీడీపీ జనసేన ఫ్యాన్స్ కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ తమ ఖాతాలోకి వస్తుందని కూడా బీజేపీ ధీమాతో ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు కాంగ్రెస్కి ఎక్కువ పోటీ ఉంది. ఎందుకంటే నవీన్ యాదవ్ లాంటి వాళ్ళ పేర్లు వచ్చినాయి. ఒక దశలో దానా నాగేంద్రు ఆల్రెడీ ఆయన కాంగ్రెస్లోకి వచ్చున్నారు కాబట్టి కాంగ్రెస్ని వచ్చున్నా ఇప్పుడు బీఆర్ఎస్ని పొగుడుతూనే ఉన్నారు ఆయన. సో ఆయన పోటీ చేస్తానని ప్రచారం జరిగిన ఆయన ఖండించారు. అదేవిధంగా చాలామంది పేర్లు, విజయారెడ్డి లాంటి వాళ్ళ పేర్లు తెర మీదకి వచ్చాయి. కేసీరావు కూతురు మేయర్గా ఉన్నారు, ఆవిడ పేరు తెర మీదకి రావడం జరిగింది. సో అలా అనేక మంది పేర్లు తెర మీదకి వచ్చాయి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో రోహిన్ రెడ్డి పేరు ఇంకా చూస్తే మనం రోహిన్ రెడ్డి పేరు ఇక్కడ కాంగ్రెస్ కూడా చాలా ప్రెస్టేజ్గా ఈ ఎన్నికను తీసుకుంది. ఎందుకంటే గతంలో మొన్న లాస్యాని ఓడు ఆమె మరణం తర్వాత ఆ సీట్ని కైవసం చేసుకున్న అనుభవం కాంగ్రెస్కి ఉంది కాబట్టి ఎలాగైనా ఈసారి తమ స్థానాన్ని jubilee hills సుస్థిరం చేసుకోవాలనుకుంటున్నారు కేసీఆర్. అందుకే ఈరోజు చాలామంది పేర్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. మొన్నటి నుంచి ఒక నవీన్ యాదవ్ కావచ్చు, ఒక రోహిన్ రెడ్డి కావచ్చు, విజయారెడ్డి కావచ్చు, ఇలా ఖురేషి లాంటి వాళ్ళు కావచ్చు, మళ్ళీ అజారుద్దీన్ కూడా ప్రకటన చేశారు, అలాంటి వాళ్ళ పేర్లు కావచ్చు. సో ఇలా అనేక మంది పేర్లు తెర మీదకి వస్తూ ఉన్నప్పటికీ ఈరోజు ఎంఐఎం రోల్ కూడా కీలకం కాబోతుంది కాబట్టి అటు అజారుద్దీనో లేకపోతే ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్ళకి ఇచ్చే అవకాశం లేదని ఇంకో చర్చ కూడా ఉంది. అయితే ఇలాంటి సమయంలోనే ఇంత పోటీ ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఈ రోజున అత్యంత ప్రముఖంగా వినిపిస్తున్న పేరు ఏంటంటే ranjith reddy. Ranjith reddy ఎవరో కాదు, ఆయన వరంగల్ నుంచి రాజకీయాన్ని రిప్రజెంట్ చేశారు. రిప్రజెంట్ చేయటమే కాదు, ఆయన డాక్టర్ కూడా వృత్తిపరంగా బీఆర్ఎస్తోని రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చేవెళ్ల నుంచి ఆయన ఎంపీ టికెట్ ఆశించారు, కేసీఆర్ కూడా ఇవ్వడం జరిగింది. Then ఆ రోజు కొండా విశ్వేశ్వరరెడ్డిని ఓడించి మరీ ఈయన ఎంపీ కావడం జరిగింది. Then అక్కడి నుంచి ఎంపీ అయిన తర్వాత ఐదేళ్ళ కాలం పూర్తయిన తర్వాత తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన తర్వాత, మొన్న రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత బీఆర్ఎస్తోని ఆ రోజు తిరుగుబాటు జెండా ఎగరేశారు ఆయన కేసీఆర్ మీద. కేసీఆర్ ఆ రోజు ఆయన్ని హోల్డ్ చేసే ప్రయత్నం చేసిన ranjith reddy మాత్రం కాంగ్రెస్ వైపు వచ్చే ప్రయత్నం చేశారు. అయితే కాంగ్రెస్ ఆయన వచ్చిన తర్వాత కూడా ఆయనకు ఎంపీ ఎలక్షన్స్లో టికెట్ కేటాయించింది. మరొకసారి అదే కొండా విశ్వేశ్వరరెడ్డి మీద ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా మొన్న పోటీ చేస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ నుంచి పోటీ చేశారు. ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. ఈయన ఓడిపోయారు కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి. ఇక ఆయన ఉండేది జూబ్లీ హిల్స్లోనే. సో ఆయనకి వృత్తిపరంగా ఆయన హ్యాచరీస్ అవి ఉన్నాయి. సో అటు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా కూడా ఆయనకి బిజినెస్ మ్యాన్గా కూడా పేరుంది. అలాంటి పరిస్థితిలో ఈరోజు ఆయన ఆర్థికంగా పూర్తి స్థాయిలో పార్టీకి అండదండలు అందించే స్థితిలో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన వైపే పార్టీ అధిష్టానం కూడా మొగ్గు చూపుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని jubilee hills నుంచి నిలబడితే వచ్చే ఏ ఎలక్షన్స్కైనా రంజిత్ కూడా పార్టీకి అండగా నిలబడే అవకాశం ఉందనేది కాంగ్రెస్ అధిష్టానంలో నడుస్తున్న చర్చ. అందుకే ఈ రోజున హఠాత్తుగా ఎవరు ఊహించని విధంగా ఈరోజు మాజీ ఎంపీ అయిన ranjith reddy పేరు కాంగ్రెస్ వైపు నుంచి హఠాత్తుగా తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానంతో పాటు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, మహేష్ గౌడ్ లాంటి వాళ్ళు ranjith reddy అభ్యర్థిత్వానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే ప్రచారం అయితే జరుగుతోంది. సో మొత్తానికైతే కాంగ్రెస్ వైపు నుంచి ఇప్పటికే ranjith reddy పేరును ఇక అధికారికంగా ప్రకటించమే తరువాయని కూడా చెప్తా ఉన్నారు. Let's see మరి ranjith reddy బరిలో దిగితే ఎవరు ఊహించిన విధంగా మరి కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు కూడా మెరుగుపడతాయనేది ఇంకొక వాదన. Let's see మరి నిజంగా ఫైనల్గా కాంగ్రెస్ అధిష్టానం ranjith reddy వైపు ఎంతవరకు మొగ్గు చూపుతుందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.